హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అనమాట. మనకి సంక్రాంతి అంటేనే ఈ ముగ్గులతోటి చాలా బాగుంటుంది కదా. పండగలన్నిటిలోకెల్లా సంక్రాంతి 3 రోజులు అయితే జరుగుతుంది. ఇలా కొత్త కొత్త ముగ్గులతోటి, డిజైన్లతోటి ఇలా ఆ ముగ్గులైతే స్టార్ట్ అవుతాయి. నేనైతే ఈ సంవత్సరం అంటే ఈ సంవత్సరం కాదు, నిన్నటి వరకు ఆ సంవత్సరంలో అయితే ముగ్గులు పెద్దగా అయితే వేయలేదనమాట. ఈరోజే స్టార్ట్ చేశాను. కొత్త సంవత్సరంలో కొత్తగా సింపుల్గా ఈ ముగ్గు అయితే వేసాను. అసలు మిషన్ స్టిచ్చింగ్ వర్క్ వల్ల అసలు ముగ్గులు కూడా సాయంత్రంగా అయితే వేయలేకపోతున్నాను అనమాట. ఈరోజైతే 2000 సంవత్సరం అలాగే 2025 సంవత్సరం అనమాట. ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేసేసాను అనమాట. మనకి సంక్రాంతి ఇంకా ఖచ్చితంగా ఒక అంటే ఈరోజు జనవరి 1 కదా, ఇక 13వ తారీఖు అని అంటున్నారు. ఇక ఈ రోజు నుంచి 13 రోజులు అయితే ఉంది. ఇక పండగ హడావుడి అయితే ఉంటుంది కదా. ఈ రోజైతే నేను పండగ రాకదానికే ఇక్కడైతే ఈరోజు అంటే కొత్త సంవత్సరం కదా, అందులో అంటే మా స్వామి మాల వేసిన కాడ నుంచి ఒక్క రోజే అనమాట మేము చికెన్ కర్రీ వండింది. ఇక అలాగే ఈరోజైతే చికెన్ గ్రేవీ కర్రీ అలాగే బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. బిర్యానీ ఎప్పుడూ నేను ఇంకోలాగైతే చేసేదాన్ని. ఈసారి అయితే మనకి బాగా పొడి పొడిగా పుల్లలు పుల్లలుగా వస్తుంది కదా బిర్యానీ, అలా అయితే చేస్తాను అనమాట. అంటే ఈ నేను నిన్నటి నైట్ అంటే మనకి 31st night మాకు మా సైడ్ ఏంటంటే కేకులు అలాగే ఈ బిర్యానీ ఇవన్నీ ఏంటంటే ఆఫర్ అయితే పెట్టారనమాట. ఇక నా తీసుకొచ్చుకుందామంటే ఇక నా నైటు ఎందుకులే, అదేదో తెల్లారి మనకి జనవరి 1 వస్తుంది కొత్త సంవత్సరం, అప్పుడైతే చేసుకుందాము, మన ఇంట్లోనే ఓన్గా చేసుకుంటే అందరం ఫ్యామిలీ అయితే తినొచ్చు అనమాట. ఇక ఇంట్లో చేసింది బాగుంటుంది. అలాగే ఇక్కడైతే ముందుగా బియ్యం అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఒక 2.5 కేజీ బియ్యం అంటే బాస్మతి బియ్యం. అలాగే ఇక్కడ 3 కేజీలు చికెన్ అయితే తీసుకొచ్చాం అనమాట. ఎందుకంటే 2.5 కేజీ బాస్మతి బియ్యం నానబెట్టాను. అసలు యాక్చువల్గా కేజీకి కేజీ చికెన్ అయితే వెయ్యాలి. నేనైతే కొంచెం తగ్గించుకొని చికెన్ గ్రేవీ కర్రీకి కొంత అయితే బిర్యానీలు వెయ్యాలని ఇలా సపరేట్ సపరేట్గా అయితే తీసాను అనమాట. ఇవన్నీ గుండెకాయ ముక్కలు అయితే తీసుకొచ్చాడనమాట. మా హర్షి పాపకి పిల్లలకి ఇష్టం అనమాట. అందులో నాకు కూడా చాలా ఇష్టం అనమాట. అందుకని ఈ గుండెకాయ, కందన గుండెకాయలు అవన్నీ ఏంటంటే చికెన్ కర్రీకి అయితే సపరేట్గా అయితే తీసి పెట్టాను. అలాగే బిర్యానీ కోసం సపరేట్గా 2 లెగ్ పీసులు ఇంకా కొంచెం గట్టిగా ఉంటాయి కదా ముక్కలు, అవి అయితే నేను సపరేట్గా తీసుకొని రెండిటికి ఇలా మసాలా అయితే వేస్తున్నాను అనమాట. ముందుగా మనకి ఈ బిర్యానీ కానీ అలాగే చికెన్ కర్రీ కానీ చేయాలంటే ముందుగా ఇలా కలిపి పెట్టుకుంటే మనకి త్వరగా పని అయిపోతుంది. అలాగే బాగుంటుందన్నమాట టేస్ట్. అందుకోసం ఇలా 2 భాగాలు అయితే చేసుకొని ఇక టమాటాలు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని అలాగే టమాటాలు ఉల్లిపాయలు సపరేట్గా పేస్ట్ అయితే పట్టుకున్నాను అనమాట. ఇక మనకి ఎక్కడ తొక్కలనేవి తగలకుండా అలాగే ఉల్లిపాయలు టమాటాలు ఇలా సపరేట్గా తీసుకున్నాను. అలాగే పుదీనా కొత్తిమీర, పుదీనా అయితే కంపల్సరీగా బిర్యానీ అయినా లేదా పలావ్‌లోకైనా ఖచ్చితంగా అయితే వెయ్యాలి. టేస్ట్ బావుంటుంది. మంచి స్మెల్ తోటి. అలాగే ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా! ఉల్లిపాయలు సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇవైతే సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇవి ఆయిల్‌లో అయితే ఫ్రై చేసుకోవాలనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అనమాట. బిర్యానీకి అలా వేస్తేనే బావుంటుంది. ఇలా సపరేట్‌గా ఈ గిన్నెలో చికెన్ అయితే తీసుకున్నాననమాట. ఒక 2.5 కేజీ బాస్మతి బియ్యం అయితే వేసాను. 3 కేజీలు చికెన్ తీసుకున్నాను కదా! ఒక 1.5 కిలో చికెన్ కర్రీకి, అలాగే 1.5 కిలో బిర్యానీకి అయితే తీసాను. అదే ఇందాక చెప్పినట్టు యాక్చువల్‌గా కరెక్ట్ కొలత ఏందంటే ఒక కేజీ బియ్యానికి కేజీ చికెన్ అయితే వెయ్యాలి. నేనైతే మరి అంటే సపరేట్‌గా ఇలా రెండిటిగా అయితే డివైడ్ అయితే చేశాను. ఒక 1.5 కిలో ఒక దాంట్లో, 1.5 కిలో ఒక దాంట్లో, 1.5 కిలో చికెన్ కర్రీకి, 1.5 కిలో బిర్యానీకి. ఇంకా ఏందంటే ఇంకొక కిలో అయితే వెయ్యాలి. ప్లస్ సపరేట్‌గా కూర చేస్తున్నాను కదా! ఇక అదే ఏందంటే యాక్చువల్‌గా పలావ్‌కైతే సపరేట్‌గా కూర, అలాగే సపరేట్‌గా పలావ్ అయితే చేస్తాము. బిర్యానీ అంటే మొత్తం ఎన్ని కేజీలు మనం బియ్యం వేస్తామో అన్ని కేజీలు చికెన్ అయితే వెయ్యాలి. ఇక మొత్తానికి 3 కేజీలు చికెన్ ఎంత అయిందో తెలుసా? మా సైడ్ వచ్చేసి 200 అనమాట. అప్పటికి 600 అయితే అయ్యింది. బియ్యానికైతే సపరేట్‌గా ఒక 300 అయితే అయిందనమాట. 900 బిల్లు మొత్తానికి రూ. 1000 అయిందనమాట. ఇక ఉప్పు, కారాలు, నూనె, ఇక అందులో వేసే మసాలాలు, టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ కాకతాలకే రూ. 1000 అయితే ఖర్చయిందనమాట. అంటే ఈరోజు నేను మనకి పెద్ద పండగ అంటే కనక పండగ రోజైతే చేద్దామనుకున్నాను. కానీ చాలా రోజుల నుంచి అంటే మొన్నటిదాకా మేము ఈ చికెన్ కర్రీలు, చేపల పులుసులు ఇవన్నీ తినలేదు కదా! అందుకని అంటే ఎంటనే ఒక 2 వారాల తర్వాత స్వామి టెంపుల్‌కెళ్ళొచ్చున్నాడు కదా! అంటే శబరిమల క్షేత్రాలకి. ఇక ఒకరోజే చికెన్ చికెన్ కర్రీ అయితే వండాను. ఇక మధ్యలో అయితే వండలేదనమాట. ఇక ఎలాగో న్యూ ఇయర్ వచ్చింది కదా! అప్పుడు దాకా ఎందుకులే మధ్యలో ఒకేసారి ఈరోజే చేసేద్దాంలే, ఈరోజు కొత్త సంవత్సరం కదా! ఈరోజు చేద్దాము అని చెప్పినని. అంటే చాలా రోజుల నుంచి పిల్లలు కూడా తినలేదు. అందులో ఇక మా అమ్మ వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇక వాళ్ళకి మాకు కలిపి అయితే చేస్తున్నాననమాట. లేకపోతే ఇంత అయితే అవసరం లేదనమాట. మాకైతే ఒక కేజీ చికెను, అలాగే ఒక కేజీ బియ్యం లేదా ఒక హాఫ్ కేజీ బియ్యం అయితే సరిపోతాయనమాట. ఈయన మా అమ్మ వాళ్ళకి, మాకు మొత్తం ఒక 8 మందికి సరిపడా అయితే చేస్తున్నాననమాట. 8 మంది అనుకున్నాను గానీ, కనీసం నేను చేసిన కొలత ప్రకారం అయితే 10, 15 మందికైతే పెట్టవచ్చనమాట. అంత రైసు, అంత కర్రీ అయితే అయింది. ఇక్కడైతే ఇదిగోండి పెరుగు, అలాగే ఈ మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పెరుగు, ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పౌడరు, అలాగే కొంచెం ఈ గరం మసాలా ఉంటుంది కదా! చెక్క లవంగాల పొడి కొంచెం అయితే వేసాననమాట. మసాలా పెద్దగా ఎక్కువైతే వేయలేదు. అంటే ఈ ధనియాల జీలకర్ర పౌడర్ అలాగే ఈ చెక్క లవంగాల మసాలా అయితే వేసాను. అంటే కొద్ది కొద్దిగా అయితే వేసాను. అది వేయకపోతే అస్సలు బాగుండదు కదా టేస్ట్. అందుకోసం అయితే వేసాను. ఇక అవి కూడా ఏంటంటే ఈ చెక్క లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తగ్గించుకొని అయితే వేసాననమాట. ఎందుకంటే ఎక్కువ మసాలాలు వేసుకొని తిన్నా ఇక బయటికి మన ఇంట్లోకి తేడా ఏముంది. అందుకే కదా టేస్ట్ కోసం. అలాగే మనం తక్కువ మసాలాతోటి టేస్టీగా చేసుకోవాలంటే తక్కువగా ఈ చెక్క లవంగాలు పౌడర్ అయితే తగ్గించుకొని వేసుకుంటే మనకి కడుపులో మంట అవన్నీ రాకుండా ఉంటాయి. అందులో మా ఇంట్లో మా స్వామి అంటే స్వామి అని వస్తుందన్నమాట. మొన్నటిదాకా మాల వేస్తున్నాడు కదా, అందుకని ఒకసారి స్వామి స్వామి అని పిలుస్తూనే ఉన్నమాట. ఒక నెల రోజుల దాకా కొంచెం అలాగే ఉంటుంది.
మొత్తానికి
ఇలా మసాలా అయితే బాగా ఈ చికెన్ ముక్కలకి అయితే పట్టించాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి.
ఇక్కడ అన్నీ అంటే చికెన్కి అంటే బిర్యానీకి అలాగే చికెన్ గ్రేవీ కర్రీకి మొత్తం అయితే కలిపేసాను అనమాట. ఇలా ఒక గంట అయినా లేదా ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇది బాగా ఈ మసాలాలు, ఉప్పు, కారాలు ఇవన్నీ వేసి కలిపెట్టేసాను కదా. ఇదంతా ఏంటంటే ఈ చికెన్ ముక్కలకైతే పట్టాలన్నమాట. ఇక్కడైతే సపరేట్గా రెండింటికైతే తీసి పెట్టాను, బిర్యానీకి అలాగే చికెన్ గ్రేవీ కర్రీకి అనమాట. బిర్యానీ చేసినా మా ఇంట్లో కంపల్సరీగా చికెన్ కర్రీ సపరేట్గా అయితే ఉండాలన్నమాట. ఇలా అన్నీ వేసేసి కలిపేసాను. ఇక ఏదన్నా మనం వండేటప్పుడు కొంచెం ఉప్పు తగ్గినా అలాగే కొంచెం కారం తగ్గినా చూసుకుని అయితే వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా, అంటే స్పీడ్గా చేసుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, లేదంటే ఒక గంట సేపు నానితే బాగుంటుందన్నమాట ఆ టేస్ట్గా. ఇక్కడైతే ఇదిగండి బిర్యానీ కోసం పైన లేయర్లుగా వేయాలి కదా ఉల్లిపాయలు, బాగా ఎర్రగా వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే ఇవన్నీ పెట్టుకున్నాను, నూనె, ఉల్లిపాయలు.
ఇప్పుడైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు అయితే ఇలా ఆయిల్ అయితే ఎర్రగా వచ్చేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ ఎర్రగా వచ్చిన అంటే ఫ్రైడ్ ఆనియన్స్ అంటారనమాట. ఇవి బిర్యానీలు అయితే ఖచ్చితంగా వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. మనం రైసు లేయర్ లేయర్లుగా వేసేటప్పుడు ఇవి కూడా కొత్తిమీర, అలాగే పుదీనా, కొద్దిగా నెయ్యి, అలాగే కలర్ ఉంటుంది కదా మనకి ఎల్లో కలర్, ఇవన్నీ వేసేటప్పుడు ఈ ఉల్లిపాయలు వేయాలి ఖచ్చితంగా బిర్యానీకి. పలావ్ కంటే ఈ పచ్చి ఉల్లిపాయలు, టమాటాలు ఇవి ఫ్రై చేసుకొని వేసినా కూడా బాగుంటుందన్నమాట. ఈ బిర్యానీకి అయితే ఖచ్చితంగా ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వెయ్యాలి ఖచ్చితంగా. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే ఖచ్చితంగా కొంచెం సాల్ట్ కానీ వేస్తే ఫ్రై అవుతాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే నేను సాల్ట్ వేసిన తర్వాత ఇవి కొంచెం అంటే ఎర్రగా వచ్చినాయి, కాకపోతే క్రిస్పీగా అయితే రాలేదన్నమాట, కొంచెం మెత్తగా వచ్చినాయి. అయితే చూపిస్తాను. ఇక్కడైతే టమాటాలు బిర్యానీలోకి గ్రేవీ కలిపి పెట్టాను ఇక్కడైతే. అలాగే ఈ టమాటాలు ఈ ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. టమాటాలు బిర్యానీ మసాలా దినుసులు ఇవన్నీ వేసినప్పుడు టమాటా ముక్కలు కూడా సపరేట్‌గా తీసి పెట్టాను. ఇక్కడైతే ఇదిగోండి చికెన్ కర్రీకి సపరేట్‌గా, బిర్యానీకి సపరేట్‌గా అలా ఒక హాఫ్ అన్ అవర్ పైనే నానబెట్టేసాననమాట. అలా సపరేట్‌గా పెట్టడం వలన ఈ కలిపి పెట్టిన ఈ చికెన్ కర్రీకి, బిర్యానీకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ మసాలా మొత్తం ఆ చికెన్ ముక్కలకు పట్టి, అంటే పెరుగు కూడా వేసాం కదా! పెరుగు పైన లాస్ట్‌లో ఫైనల్‌లో ఆయిల్ వేసాను కదా! బాగా పట్టి టేస్ట్ బావుంటుందనమాట. ఖచ్చితంగా బిర్యానీ అంటే వేయటం వల్ల బాగా ఒదిగొస్తుంది.
పెరుగు
బాగుంటుందనమాట టేస్ట్. ఖచ్చితంగా బిర్యానీలకి పెరుగైతే వెయ్యాలి. ఇక్కడైతే ఇదిగోండి గంట సేపు అయితే ఈ బాస్మతి బియ్యం అయితే నానబెట్టుకొని కడిగి అక్కడ పక్కన పెట్టేసుకున్నాను. ఇక బియ్యం కూడా బాగా నానిపోయినాయి. ఇక్కడైతే ఈ ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోతున్నాయి అనమాట. ఎప్పుడో చెప్పేదే కదా నేను, ఖచ్చితంగా ఉల్లిపాయలు మనకు త్వరగా ఫ్రై అవ్వాలంటే ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఇప్పుడైతే కొంచెం సేపు అయితే ఇవి ఫ్రై అయితే అవ్వాలన్నమాట. బాగా ఎర్రగా అయితే రావాలి. ఇక్కడైతే ఇదిగండి పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాను. మొన్నటిదాకా నేనేంటంటే చిన్న చిన్న గిన్నెలు అయితే చేస్తున్నాను కదా! ఈరోజు ఏంటంటే మాకు మా అమ్మ వాళ్ళకి కదా ఒక 15 మందికి సరిపడా చేస్తున్నాను అనమాట. అంటే మధ్యాహ్నానికి అలాగే సాయంత్రానికి కలిపి అనమాట. మేము ఉందే ఏడుగురిమి, హర్షి పాపతోటి కలిపి ఐదుగురం అనమాట. మా ఇంట్లో ఒక ఐదుగురిమి, అలాగే మా అమ్మ వాళ్ళు ఏంటంటే ఒక ముగ్గురు అనమాట. మా తమ్ముడు వాళ్ళైతే ఊరెళ్ళి ఉన్నారు. ఇక మా అమ్మ, మా పెద్దమ్మ, మా నాన్న ముగ్గురు అనమాట. ఇక మేము మొత్తం 8 మందిమి. సాయంత్రానికి కూడా ఉంటుందని ఒకేసారి మధ్యాహ్నం స్టార్ట్ చేశాను అనమాట. ముగ్గులు, ఇంట్లో క్లీనింగ్ పని ఇదంతా చేయటమే సరిపోయిందనమాట. ఇక పండగ అంటేనే మనకి తెలిసిందే కదా, లేట్ అవుతుంటాయి అనమాట. డైలీ ఏంటంటే నేను ఉదయాన్నే 7 గంటలకల్లా నేను అన్నం కూరలు అయితే చేస్తాను. ఇక పండగ రోజు అంటేనే ప్రతి ఒక్కరికి ఏంటంటే ఆ రోజు హమ్మయ్య పోనీలే ఏదన్నా కొంచెం రెస్ట్ అయినా దొరికిద్ది అనుకుంటాం. కానీ పండగ పూట ఎక్కువ ఉంటుందన్నమాట. నార్మల్ టైంలో చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడైతే ఇదిగండి ఒక పక్క అయితే నేను రైస్ ఉడికించుకోవటానికి ఇలా కొన్ని వాటర్, అలాగే అందులో కొన్ని మసాలాలు అంటే చెక్క లవంగాలు అయితే కాదు, ఈ అనాస పువ్వు, కొంచెం సాల్ట్, 2 ఇలాచి అంటే యాలకులు ఇవైతే వేసాను అనమాట. ఆ రైస్ అంటే ఉడికించుకోవటానికి ఆ నీళ్ళు మరిగిన తర్వాత ఈ బియ్యం అయితే అందులో అయితే వెయ్యాలి. ఇక్కడైతే ఇదిగండి టమాటాలు, చెక్క లవంగాలు, అలాగే బిర్యానీ మసాలాలు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ చికెన్ కర్రీ అయితే అందులో వేసేసి బాగా తిప్పేసి అలా మూత అయితే పెట్టేశాను అనమాట. బాగా సిమ్లో ఉడకాలి. ఇలాగే ఇలా అయితే ఇదిగండి 2 పొయ్యిల మీద అయితే 2 బర్నర్లు స్టవ్ మీద అయితే ఇలా అయితే పెట్టేశాను అనమాట. ఈ స్టవ్ తీసుకోవటం వల్ల అబ్బో చాలా యూస్ఫుల్ అయితే అవుతుందనమాట. రెండిటికి రెండు సైడ్లు అయితే పెట్టేశాను. ఈరోజు మా ఇంట్లో ఏంటంటే ఇంత క్వాంటిటీలో ఫస్ట్ టైం అనమాట చేయటం. అంతకుముందు పోయిన సంవత్సరం అయితే మా స్వామి శబరిమల క్షేత్రాలకి అప్పుడు మేము కూడా వెళ్ళాము. అప్పుడు మాత్రమే ఇంతంత పెద్ద పెద్ద గిన్నెలు అయితే చేసాను. మళ్ళీ 1 ఇయర్ తర్వాత అయితే చేస్తున్నాను అనమాట. అయితే చికెన్ కర్రీలు కాదులేండి, అప్పుడంటే మాల వేస్తున్నాడు కదా. ఒక పావు గంట పైనే ఈ చికెన్ అయితే నేను ఇలా ఉడికించుకున్నాను అనమాట. ఇప్పుడైతే చూసారా బాగా ఉడికి, అంటే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో పెరుగు, మసాలాలు ఇవన్నీ కలిపి చిక్కటి గ్రేవీగా ఉంది కదా, అందుకోసం అనమాట. మనం సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ముక్క బాగా ఉడుకుతుంది, పచ్చివాసన లేకుండా. అన్నీ పచ్చి మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, అందుకని బాగా ఉడికించుకోవాలి. ఒక పక్క అయితే ఇదిగండి ఇందులో బియ్యం కూడా వేసేసాను. ఈరోజు బాస్మతి బియ్యంతో అయితే ఈ బిర్యానీ అయితే చేస్తున్నాను. బిర్యానీ అంటేనే బాస్మతి బియ్యంతో చేస్తేనే బాగుంటుంది అనమాట. డైలీ అంటే మా ఇంట్లో సోనా మసూరా బియ్యమే సన్నగా ఉంటాయి, కానీ వాటికన్నా ఇవి బాగుంటాయి అనమాట. మనకి పలావ్ కానీ ఈ బిర్యానీ కానీ తిన్న ఫీల్ అయితే ఉంటుంది అనమాట. ఇక డైలీ తినే బియ్యంతో చేస్తే బాగానే ఉంటుంది, టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ అంత అనిపించదు కదా. ఈ బిర్యానీ అంటేనే ఈ బాస్మతి బియ్యంతో బాగుంటుందన్నమాట. ఎప్పుడో ఒకసారి కదా, అందుకోసం ఏంటంటే కొంచెం కాస్ట్ అయినా మా సైడ్ ఏంటంటే 110 15 ఉందనమాట. అదే డిమార్ట్లో అయితే 85 రూపాయలు ఉంటుంది కిలో. ఇక్కడే తీసుకొచ్చామన్నమాట. నేను అసలు అనుకోలేదు ఈ మధ్యలో డిమార్ట్కి వెళ్తే తీసుకొచ్చుకుందాంలే, మళ్ళీ మనకి కనక పండుగ రోజు అంటే పెద్ద పండుగ అంటేనే 3 రోజులు ఉంటుంది కదా. లాస్ట్ రోజు మనకి ఇలా బిర్యానీలు, చికెన్లు ఇవన్నీ చేసుకుంటారు కాబట్టి అప్పుడు ఈ మధ్యలో నేను డిమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం అనుకున్నాను. కానీ ఈరోజు అనుకోకుండా నైట్ అనుకున్నాం అనమాట. డిసెంబర్ 31 నైటే అనుకున్నాము. ఇంకా అందుకోసం ఇక్కడే తీసుకున్నాం అనమాట. ఇంక అంత దూరం ఎందుకులే వెళ్ళేదని ఈసారి నెక్స్ట్ మధ్యలో వెళ్తే కనక పండుగ రోజు తెచ్చుకుందాం, ఆ రోజుకి 1 కిలో అయితే తెచ్చుకుందాం అనుకున్నాము. ఇక ఇక్కడే 2.5 కిలో బియ్యం అయితే తీసుకున్నాం అనమాట. ఇదిగండి చికెన్ బాగా ఉడికించుకున్నాను కదా. ఇలా అన్నం ఏంటంటే ఒక 75% అయితే ఉడకాలన్నమాట, మెత్తగా ఉడకకూడదు. అలా అని బియ్యంగా అయితే ఉండకూడదు అనమాట. మనం చేత్తోటి తుంపితే తునిగిపోవాలి, గట్టిగా లేకుండా. అలా 75% అంటే 100కి 75% ఈ బియ్యం అయితే ఉడికించుకోవాలి. అలా నీళ్ళల్లో అంటే గంజి కట్టకుండా అందులో నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను కదా పొడి పొడిగా ఉండటానికి, సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట చప్పగా లేకుండా. ఇప్పుడైతే ఒక 75% ఉడికిన ఈ రైస్ అయితే నేను ఇందులో వేసేసి చికెన్ బాగా ఉడికిన తర్వాత అసలు కొద్దిగా కూడా వాటర్ వేయలేదనమాట. బాగా ఈ జల్లిగిన్నెలో అంటే గెంటు ఉంది కదా, జల్లెడ గెంటె, దాంతో కొద్దిగా కూడా వాటర్ లేకుండా లేర్లుగా ఒక 2 లేర్లుగా ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే పుదీనా, నెయ్యి ఇవన్నీ వేసి అలా ఫైనల్గా అలా అయితే మూత అయితే పెట్టేశాను. అలాగే ఫుడ్ కలర్ ఎల్లో కలర్ అయితే బాగుంటుంది. అలా మూత పెట్టేసి దాని మీద ఒక బొరువు అయితే పెట్టేశాను. బాగా అది దమ్ అయిపోవాలన్నమాట. ఈలోపు ఇదిగండి ఆ చికెన్ మొత్తం కలిపి పెట్టుకున్నాను కదా! ఇక ఇందులో అయితే నేను ఎలాంటి మసాలాలు, ఉప్పు, కారాలు ఇవన్నీ అయితే కలపలేదనమాట. అసలు కరెక్ట్‌గా సరిపోయింది. కొద్దిగా వాటర్ కూడా వేయలేదు. బాగా ఈ చికెన్ ఉడికి ఈ ముక్కలకు బట్టి అందులో వాటర్ అయితే ఊరిన ఈ గ్రేవీ అనమాట. కొద్దిగా కూడా వాటర్ వేస్తే ఏంటంటే కొంచెం పలసగా అయిపోతది. పలచగా ఉంటే బాగుండదనమాట. మనం పొడి అన్నం వండుకుంటాం కదా! అందులోకైతే కొంచెం పలసగా ఉన్నా కూడా అంటే కొంచెం అంటే గ్రేవీ కొంచెం పలచగా ఉన్నా కూడా బావుంటుంది. ఇలాంటి బిర్యానీకి గాని, పలావ్‌కి గాని ఏంటంటే కొంచెం చిక్కగా ఉండాలి కూర. అప్పుడే బావుంటుందనమాట. అంటే మనకి చారులాగా అయితే ఉండకూడదు. అందుకోసం అసలు నీళ్ళు కూడా వేయలేదు. ఇక నా కలిపెట్టిన ఆ గ్రేవీ కొంచెం ఆయిల్ వేసేసి కొన్ని ఈ పలావ్ దినుసులు వేసేసి అంతనే వేసేసాను. ఆ వాటర్ అనమాట. అదైతే సిమ్‌లో పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇక్కడైతే చూసారా? మొత్తానికి బాగా దమ్ అయిపోయిందనమాట. చూడండి, ఫస్ట్ టైం అనమాట నేను ఇలా వండటం. అంటే సపరేట్‌గా ఈ బియ్యం అయితే రైస్ అయితే ఉడికించుకొని ఇలా అయితే కలుపుకున్నాననమాట. ఎప్పుడేందంటే హడావిడిగా ఈ మొత్తం కలిపి పెట్టేస్తాను. ఇప్పుడు బిర్యానీ అయితే చాలా టేస్టీగా నెయ్యి వేసాను కదా! మంచి స్మెల్ తోటి చాలా బాగా అయితే కుదిరిందనమాట. మొత్తానికి ఈ బిర్యానీ రెడీ అయింది. ఇక్కడ చికెన్ గ్రేవీ కర్రీ కొద్దిగా కూడా వాటర్ వేయకుండా వండాననమాట. చాలా బాగుంది. చాలా పర్ఫెక్ట్‌గా కుదిరిందనమాట. ఎప్పుడేందంటే మొత్తం కలిపేసి పెట్టేస్తాను. ఇలా బిర్యానీ అంటే సపరేట్‌గా బిర్యానీ కాకుండా పలావ్ చేసి చికెన్ కర్రీ అయితే చేస్తాను. ఈ ఫస్ట్ టైం ఇంత క్వాంటిటీ తోటి అంటే ఎక్కువ క్వాంటిటీ తోటైతే ఇలా చేశాను. అందులో ఇలా సపరేట్‌గా మనం ఈ రైస్ ఉడికించుకొని ఇలా చికెన్ బాగా ఉడికిన తర్వాత ఇందులో మనం లేయర్ లేయర్లుగా వేస్తాం కదా! ఇలా వేస్తేనేంటంటే బావుంటుందనమాట బిర్యానీకి. అన్నీ ఒకేసారి కలిపి పెట్టేసి పెట్టామనుకోండి, అన్నం ఏందంటే కొంచెం మెత్తగా ఉడికిపోద్దనమాట. కొద్దిగా కూడా వాటర్ లేకుండా 75% ఉడికించుకొని ఇలా మనము ఈ బిర్యానీ గాని చేసుకుంటే ఇలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. అసలు తింటుంటేనే తినాలనిపించేలా ఉందనమాట. అంత బాగుందనమాట. అలాగే ఇక్కడైతే చూసారా, కూర కూడా ఇక చికెన్ అంటే చెప్పక్కర్లేదనమాట. నాకు నేను పొగుడుకోవటం కాదు కానండి, కొద్దిగా కూడా వాటర్ వేయకుండా ఇలా అయితే చేస్తాననమాట. ఇలా ఉంటేనే పలావ్‌లోకైనా, బిర్యానీకైనా చాలా బాగుంటుంది. మా హర్షి పాప అయితే ఎప్పటి నుంచో బిర్యానీ చేయమని అడుగుతుంది. మొత్తానికి ఈరోజైతే చేశాను. ఇప్పుడైతే ఇంక అన్నం కూడా తినేసాము. కానీ కూర అయితే ఈ గిన్నెల నుంచి తీసేసాను అనమాట. నేను ఎక్కువగా ఈ సిల్వర్ గిన్నెలు అయితే వండను కదా! ఇక పెద్ద పెద్ద గిన్నెలు కదా, కంపల్సరీగా పెట్టాల్సి వచ్చినప్పుడు పెట్టాలి. ఇక సపరేట్‌గా ఇలా తీసుకోవాలి ముందు.
హాయ్ అండి. ఇప్పుడైతే అన్నం అయితే తినేసాం అనమాట. ఇప్పటికి అయిందనమాట. టైం వచ్చేసి 2 అయింది. అలాగే తిన్న సామాను అయితే నైట్ ఇప్పుడు చాలా అయితే ఉన్నాయి అనమాట. అవన్నీ అయితే కడగాలి.
అవన్నీ కడిగిన తర్వాత అప్పుడైతే రెడీ అవ్వాలన్నమాట. అంటే హర్షి పాపకి బట్టలు అయితే తీసుకోవాలి. చిన్న షాపింగ్ అయితే ఉందన్నమాట. అంటే ఉదయాన్నే కొంచెం స్టిచ్చింగ్ ఆడ బట్టలు ఉన్నాయి కదా, ఆ స్టిచ్చింగ్ పని వల్ల లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు తీసుకురావాలి హర్షితకి. కేకు అలాంటివి అయితే నేను నైట్ అయితే పిల్లలే చేసుకున్నారు, ఇక వీడియో అయితే తీయలేదనమాట. సామానం అయితే అదిగో అక్కడైతే ఉన్నాయన్నమాట. చాలా చాలా ఉన్నాయి. చాలా అంటే అంత ఎక్కువేం కాదు, ఒక రకంగా ఉన్నాయి అనమాట. ఇక ఇవన్నీ కడిగి అప్పుడు స్నానం చేసేసి, అందుకే వంట మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు స్నానం చేద్దాం అనుకున్నాను. అదే రెడీ అయ్యి మనం వంట చేస్తూ ఉంటే మళ్ళీ యథాస్థితిగా స్నానం చేయాల్సి వచ్చింది అనమాట. ఇప్పుడైతే ఈ సామాను అన్నీ కడిగిన తర్వాత మేము ఇక బయటికి అయితే షాప్కి అయితే వెళ్ళాలి కదా, అప్పుడు వెళ్ళేటప్పుడు అయితే మిగతా వీడియో అయితే తీస్తాను.
మొత్తానికి ఇప్పుడైతే కుదిరిందనమాట. ఇప్పటికైతే వచ్చామన్నమాట. ఇక నా రెడీ అయ్యి ఇక్కడైతే ఇదిగండి హర్షి పాప కోసం గౌన్లు అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసి 700 అనమాట ఈ నెట్ క్లాత్ది. అలాగే ఇక నా బ్యాక్ సైడ్ ఉన్న ఈ ఎర్ర గౌన్ అయితే అది 1000 రూపాయలంట. వామ్మో ఎంత రేట్! అసలు ఎప్పుడు మా ఊర్లో అయితే తీసుకున్నాను అనమాట. ఎప్పుడు నేను ఒంగోలులోనే తీసుకుంటాను. అలాంటిది ఇక నా 2 డేస్ నుంచి నాకు స్టిచ్చింగ్ వర్క్ వల్ల అసలు కుదరట్లేదు అనమాట వెళ్ళటానికి. ఇక నా హర్షి పాపకి ఎలాగలగా చెప్పేసి రేపు వెళ్దాంలే, ఈరోజు కొన్న బట్టలే వేసేసుకో పాప, ఎటు తిరిగి పొద్దుగిపోయింది కదా, ఇక నా ఎళ్ళకు ఇంటికి వెళ్తే పడుకుంటావు కదా, ఇక నాది తీసుకువెళ్ళి కూడా అంత కాస్ట్ పెట్టి వేస్టే. కానీ అదే గౌన్లో నేను మెటీరియల్ తీసుకొని కుడతాను అనమాట. ఇక నా అలా ఏటకట నచ్చ చెప్పేసి ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఫైనల్గా ఇక నా రేపు ఖచ్చితంగా ఒంగోలు అయితే వెళ్ళి, అంటే వేరే పని మీద అయితే వెళ్ళాలి, మనీ కట్టడానికి. ఇక నా వెళ్ళి అక్కడైతే తీసుకుందాం అనుకున్నాం అనమాట. నేను రేపు వెళ్ళినప్పుడు వీడియో అయితే తీస్తానులేండి. చాలా తక్కువ రేటుగా ఉంటాయి, బాగుంటాయి అనమాట. ఇలా ఇంటికి వచ్చిన తర్వాత పూజ అయితే చేసుకున్నాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.